Welcome to T10. నేను revathi. దేశ ఆర్థిక వ్యవస్థ దూసుకుపోతుందని modi సర్కార్ చేస్తున్న ప్రచార ఆర్భాటానికి ఉద్యోగ కల్పనకు సంబంధం లేకుండా పోతుంది. అధికారంలో రాగానే ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామంటూ గద్దెకెక్కిన బీజేపీ ఉన్న ఖాళీలను భర్తీ చేయకుండా తాత్సారం చేస్తుంది. మూడోసారి అధికారంలోకి వచ్చిన యువతరం గురించి దృష్టి పెట్టడం లేదనడానికి తాజా నివేదికలు ధృవీకరిస్తున్నాయి. చదువుకుని అటు సర్కారు ఉద్యోగాలు రాక ఇటు ప్రైవేటు ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్నారు. లింగ భేదంతో సంబంధం లేకుండా దేశంలో నిరుద్యోగం తాండవం చేస్తుంది. ప్రస్తుత ఏడాది జూన్ లో నిరుద్యోగ రేటు ఏకంగా 9.2%కి ఎగిసి 8 నెలల గరిష్ట స్థాయి వద్ద నమోదైందని Centre for Monitoring Indian Economy గురువారం ఓ రిపోర్టులో వెల్లడించింది. ఇంత క్రితం మే నెలలో నిరుద్యోగ స్థాయి రేటు 7%గా ఉంది. ఒక్క నెలలోనే అదనంగా 2.2% ఎగిసిపడడం ఆర్థిక వ్యవస్థలో డొల్లతనానికి, మందగమనానికి నిదర్శనం. సిఎంఐ నిర్వహించిన Consumer Pyramids Household Survey report ప్రకారం 2023 జూన్ లో నమోదైన 8.5% నిరుద్యోగంతో పోల్చిన గడిచిన నెలలో ఈ రేటు మరింత పెరిగింది. నిరుద్యోగుల్లో పురుషుల కంటే మహిళలే ఎక్కువగా ఉన్నారు. గతేడాది జూన్ లో మహిళల్లో నిరుద్యోగం 15.1% ఉంటే ఈ ఏడాది జూన్ లో 18.5%కి ఎగిసింది. పురుషుల్లో నిరుద్యోగం 7.7% నుంచి 7.8%కి చేరింది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య ఆధారంగా సిఎంఐఈ ఈ రేటును రూపొందిస్తుంది. పట్టణాలతో పోల్చితే ఊర్లలో పరిస్థితి మరింత దారుణంగా ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో నిరుద్యోగ స్థాయి అధికంగా ఉన్నట్లు సిఎంఐఈ రిపోర్ట్ వెల్లడించింది. ఉపాధి లేక ప్రజలు సతమతం అవుతున్నారు. 2024లో మేలో 6.3%గా ఉన్న నిరుద్యోగ రేటు జూన్ నాటికి 9.3%కి ఎగిసింది. గడిచిన జూన్ లో గ్రామీణ ప్రాంతాల్లో పురుషుల నిరుద్యోగం 8.2%కి ఎగిసింది. ఈ రేటు మేలో 5.4%గా ఉంది. అదే సమయంలో మహిళల నిరుద్యోగ సంఖ్య 12.0% నుంచి ఏకంగా 17.1%కి పెరిగింది. పట్టణ ప్రాంతాల్లో మేలో 8.6%గా ఉన్న స్థూల నిరుద్యోగ రేటు జూన్ లో 8.9%కి పెరిగింది. దేశంలో ఆర్థిక మందగమనం వల్ల ఈ పరిస్థితులు నెలకొన్నాయని నిపుణులు పేర్కొంటున్నారు. పెరుగుతున్న ధరలతో దేశీయంగా డిమాండ్ మందగించడంతో ఆర్థిక వ్యవస్థ రికవరీ నెమ్మదించడం వలన ఉద్యోగ అవకాశాలు దెబ్బతింటున్నాయన్నారు. దేశం పరిస్థితిని అంచనా వేయడానికి ఎకనామిక్స్ టైమ్స్ ఇటీవల ఒక సర్వే చేసింది. ఎన్డీఏ ప్రభుత్వానికి నిరుద్యోగం ప్రధాన సవాలు అని స్పష్టం చేసింది. దీనికి తోడు ద్రవ్యోల్బణం, అసమానతలు, రైతుల సమస్యలు, నిరంకుశత్వం పెరగడం, జైల్లో ఉన్న ప్రతిపక్ష నాయకుల సంఖ్య పెరుగుతుందనడంపై ఆందోళన వ్యక్తమైంది. దేశంలో నిరుద్యోగం ప్రమాదకర స్థాయికి చేరిందని ప్రభుత్వ మాజీ ముఖ్య ఆర్థిక సలహాదారు కౌశిక్ బసు కూడా గత నెలలో ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై తక్షణమే ప్రభుత్వం జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T10.